Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో ఒక గోశాలలో రక్త పిశాచి రక్తదాహంతో తిరుగుతూ ఉంటుంది అనే కథతో మీ ముందలికి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం.
ఒక పల్లెలో పెద్ద గోశాల ఒకటి ఉండేది. వందలాది ఆవులు, ఎద్దులు అక్కడే కాపర్లు ఉండేవారు. పగలు అన్నీ బాగానే ఉండేవి. కానీ రాత్రి పడగానే ఆ గోశాల దగ్గరికి ఎవ్వరూ వెళ్ళడానికి ధైర్యం చేయరు. ఎందుకంటే సూర్యుడు అస్తమించిన కొద్ది గంటలకే ఆవులు ఒక్కసారిగా భయంతో అరుస్తూ, గొలుసులు లాగుతూ, గోడలకు తల కొడుతూ విపరీతంగా తిప్పలు పెట్టేవి. కానీ ఎవరూ అక్కడ ఏం జరుగుతుందో చూడలేకపోయారు. గోశాల తలుపు దగ్గరికి వెళ్లిన వాళ్లకు ఒక వింత చల్లని గాలి తాకి శరీరమంతా వణికిపోయేది. గ్రామస్తులు చెప్తూ ఉండేవారు, ఇది సాధారణం కాదు, ఆ గోశాల దెయ్యపు కాపరి తిరుగుతున్నాడు, ఆవుల రక్తం తాగుతాడు, అందుకే జంతువులు రాత్రిళ్ళు పిచ్చి వాటిలా మారిపోతున్నాయి. కానీ ఎవరూ ధైర్యం చేసి నిజం తెలుసుకోలేదు. ఆ గ్రామంలో రామయ్య అనే బీద కూలి ఉండేవాడు. అతని పని ఏదైనా శ్రమ ఎక్కువైనా భయపడకుండా చేయటం. ఒక రోజు గోశాల యజమానికి అతనితో అన్నాడు, రామయ్య, నువ్వు ధైర్యవంతుడివి. ఒక రాత్రి గోశాలలో నిద్రిస్తే నేను నీకు ఆ రోజు మొత్తానికి డబ్బు ఇస్తాను. ఇక్కడ దెయ్యాలు ఉన్నాయా లేదా అని తెలపాలి. డబ్బు అవసరం వల్ల రామయ్య అంగీకరించాడు. ఆ రాత్రి ఒక లాంతర్, కొంత అన్నం, గట్టి కర్రతో గోశాలలోకి వెళ్లి తలుపు మూసుకున్నాడు. మొదట అన్నీ ప్రశాంతంగా ఉన్నాయి. ఆవులు నిశ్శబ్దంగా గడ్డి నములుతున్నాయి. రామయ్యకు ఏమీ అనుమానం రాలేదు. కానీ అర్ధరాత్రి పూట ఒక్కసారిగా గాలి బలంగా వీచింది. లాంతర్ ముసకబారింది. ఆవులు ఒక్కొక్కటిగా తలలు పైకి ఎత్తి చీకటిలోకి చూసి వణకడం మొదలుపెట్టాయి. ఇదేనా ఆ శాపం? రామయ్య తనలోనే అనుకున్నాడు. ఆవుల మధ్యలో ఒక్కసారిగా నల్లని నీడ ఒకటి కదిలింది. అది మనిషిలా ఉన్న ఎత్తు ఆవుల కన్నా రెట్టింపుగా ఉంది. పొడవాటి జుట్టు ముఖాన్ని కప్పేసి ఉంది. చేతిలో పాతకాలం కాపరి పట్టెకర్ర. కానీ ఆ కర్ర చీకట్లో ఎర్రగా మెరుస్తోంది. ఆ నీడ నెమ్మదిగా ముందుకు నడుస్తూ ఒక ఆవు దగ్గరికి వెళ్ళింది. ఆ ఆవు భయంతో కూలిపోగా నీడ దాని చెవిలో ఏదో ఊదినట్టుగా వాలి నిలబడింది. వెంటనే ఆ ఆవు నిశ్శబ్దంగా పడిపోయింది. రామయ్య కళ్ళు పెద్దవయ్యాయి. ఇది నిజంగానే దెయ్యం, జంతువుల ప్రాణం తీయడమే దీని పని అని గ్రహించాడు. రామయ్య తన దగ్గర కర్ర బిగించి పట్టుకున్నాడు. అయ్యా, నువ్వు ఎవడివి? ఆవులను ఎందుకు బాధ పెడుతున్నావు అని అరిచాడు. ఆ నీడ ఒక్కసారిగా ముఖం పైకెత్తింది. ఖాళీ కళ్ళు, ఎముకలు మాదిరి ముఖం, నల్లటి నాలుక కనిపించాయి. అది ఒకప్పుడు మానవ కాపరి. కానీ గ్రామస్తులు ఏదో పాత పాపం వల్ల అతని చంపి ఇక్కడే పాతి పెట్టారని మాట వినబడింది. ఇప్పుడు అతని ఆత్మ రక్తం కోసం తిరుగుతోంది. ఆ దెయ్యం రామయ్య వైపు పరిగెత్తింది. ఆ చల్లని గాలి ఉధృతంగా వీచింది. రామయ్య కర్రతో గట్టిగా కొట్టాడు. కానీ అది తాకలేదు. ఒక్కసారిగా దెయ్యం అతని గొంతు పట్టేసింది. ఊపిరాడక రామయ్య వణికిపోయాడు. అప్పుడే అతనికి గుర్తొస్తుంది తన అమ్మమ్మ చెప్పిన పాత మంత్రం. అతను గట్టిగా జపించాడు. ఆ శబ్దం విన్న దెయ్యం కేక వేసి వెనక్కి తగ్గింది. ఆవులన్నీ ఒక్కసారిగా మూలుగుతూ లేచిపోయాయి. గోశాల గోడలు కంపించాయి. దెయ్యం వణుకుతూ చివరికి నేలపై పడిపోయి బూడిదగా మారిపోయింది. రామయ్య ప్రాణం కాపాడుకున్నాడు. ఉదయం అయ్యే లోప గ్రామస్తులందరూ గోశాల దగ్గరకు వచ్చారు. రాత్రి జరిగినదంతా రామయ్య చెప్పాడు. ఆవులు మళ్లీ ప్రశాంతంగా మారాయి.
ఇకపై రాత్రులు భయపడలేదు. గ్రామ పెద్దలు పాత మత పుస్తకాలు వెతికి చూసి తెలిసింది, ఆ దెయ్యపు కాపరి పేరు వెంకటయ్య. అతన్ని కొందరు గ్రామస్తులు అన్యాయంగా చంపి గోశాలలో పాతిపెట్టారని, అతని ఆత్మ ప్రతీకారం తీర్చుకోవడమే కారణమని. వెంటనే గోశాల బయట అతని పూజలు చేసి శాంతి కర్మలు చేశారు. ఆ రోజు నుంచి గోశాలలో ఆవులు ఎప్పుడూ ప్రశాంతంగానే ఉంటాయి. రామయ్యను గ్రామమంతా హీరోలా చూసింది. కానీ అతనికి మాత్రం ఆ రాత్రి జ్ఞాపకం ఎప్పటికీ మారలేదు. ఎప్పుడు గాలి బలంగా వీచినప్పుడు అతని చెవిలో ఆ దెయ్యపు కాపరి శబ్దం ఇంకా వినిపిస్తూనే ఉంది.